kcr గారితో నేను నిన్న మొన్నటిదాకా ఆయనతో కలిసి లేదనేది వాస్తవం కాదు. ఉద్యమానికి సంబంధించిన ఆదిలో ఆయన పార్టీ పెట్టకముందు, ఆయన రెండు వేల ఒకటిలో టీడీపీ నుంచి బయటకి రావడానికి ఐదేళ్ల ముందు kcr గారితో ఈ ఈ చర్చలో నేను పాల్గొన్నా. సో తెలంగాణ కోసం పనిచేసినాం. అప్పుడు కోద కోదండ కోదండరామ్ గారితో మేము ప్రజా తెలంగాణ జనసమితిలో విలీనం చేసి కోదండరామ్ గారితో పనిచేసాం. ఎక్కడ పనిచేసినా ఆ రోజు నేను I I want to go on record on public, Dharna Chowk మూసివేసినప్పుడు ధర్నా చౌక్ కోసం పోరాటం చేసినాం, దెబ్బలు కూడా తిన్నా నేను ఇదే kcr గారి గవర్నమెంట్లో మా టీజేఎస్ పక్షాన ఉండి. కానీ ఆ తర్వాత ఏం జరిగిందంటే మెల్లిమెల్లిగా కోదండరామ్ గారు కాంగ్రెస్ పార్టీ వైపు మెల్లిగా మొగ్గు చూపడం మొదలైంది. రెండు వేల పంతొమ్మిదిలో సీట్ల షేరింగ్ అప్పుడు కాంగ్రెస్ పార్టీ మోసం చేసి మేము నలభై నాలుగు సీట్లు అడిగితే ఆరు సీట్లు ఇచ్చారు.
మీరు పోటీ చేశారు కదా, మీరు జెడ్పీటీసీగా మీరు కాంగ్రెస్ తరపు.
నేను చేయలేదు, నేను జడ్ జడ్ నేను టీజేఎస్లో ఉన్నాను, కాంగ్రెస్ బీఫామ్ మీద పోటీ చేశాను జెడ్పీటీసీగా.
ఓకే.
అయితే ఆ తర్వాత అసెంబ్లీ ఎలక్షన్స్లో నలభై నాలుగు సీట్లు అడిగితే ఆరు సీట్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఆరిట్లో నాలుగు చోట్ల రెబల్స్ని దింపింది కాంగ్రెస్ పార్టీ. టీజేఎస్ ఉనికినే గుర్తించలేదు కాంగ్రెస్ పార్టీ. అసలు కోదండరామ్ గారు మీరు రాజకీయాలకు పనికిరారు అనే మాట అన్నాడు రేవంత్ రెడ్డి. ఇంత జరిగిన కోదండరామ్ గారు కాంగ్రెస్ పార్టీ చుట్టూ తిరుగుతున్నారు. ఏదో ఒక తెలంగాణ రాజకీయ పరిణామాల మీద ఒక పేపర్ ప్రజెంట్ పేపర్ రాస్తున్నప్పుడు నేను డ్రాఫ్టింగ్ చాలా వరకు నేనే చేసేవాడిని. చేస్తున్నప్పుడు ఓటుకు నోటు దొంగలు అనే పదం ఉంటే తీసేపిచ్చారు, కో రేవంత్ రెడ్డి కోపం వస్తుందని. నాకు ఈరోజు కూడా ఆ రేవంత్ రెడ్డి చేసిన పని, ఓటుకు నోటు పని, నేను టీడీపీలో ఉన్నప్పుడే నేను వ్యతిరేకించిన, పబ్లిక్గా రాసిన. ఎందుకంటే బీఆర్ఎస్ టీ అప్పుడు టీఆర్ఎస్ పార్టీ మన ప్రత్యర్థి పార్టీ అయితే అయి ఉండొచ్చు, కానీ తెలంగాణ వచ్చిన తర్వాత ప్రజలు ఎన్నుకున్నారు, అరవై మూడు సీట్లు వచ్చినాయి, ఫుల్ మెజారిటీ వచ్చింది వాళ్ళకి. అట్లాంటి ప్రభుత్వాన్ని ఎట్లా కూలుస్తావు నువ్వు? సో దాంతో నేను విభేదించిన. అట్లాంటి రేవంత్ రెడ్డి ప్రస్తావన కూడా తేవద్దనే కోదండరామ్ గారితో విభేదించిన నేను. షర్మిల పొలిటికల్ పార్టీ పెట్టి ఆమె ఫోన్ చేసిందంట, సార్ మా పార్టీ లాంచ్కి రావాలని. పోదామా వద్దా అని అడుగుతాడు ఈయన. నేనన్నా మీరే ఒక పొలిటికల్ పార్టీ కదా, ఇంకో పొలిటికల్ పార్టీ పిలిస్తే పోతారా మీరు? ఇంత ఇంత
బేస్లెస్.
ఇంత భావదారిద్ర్యంలో ఎట్లుంటారు మీరు? ఇక మనం ఇంకా రాష్ట్రానికి ఏం దిశానిర్దేశం చేస్తాం? మీకు kcr మీద ఏదో వ్యక్తిగత కోపం ఉన్నది తప్ప వేరే ఏం లేదనేది నేను మాట్లాడిన ఆయనతో చెప్పి.
ఓకే. సో అయితే.
Then I came to B R S party.